సో గత కొద్ది కాలంగా ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు ఆరేళ్ళు ఉండొచ్చు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఆరేళ్ళు ఉండొచ్చు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఐదేళ్ళు ఉండొచ్చు. వాళ్ళ పదవీ కాలాలు అందరి పొడిగించవచ్చు, వాళ్ళకి ఏ పదవులన్నా ఇవ్వచ్చు. వెంకట బలములు కూడా ఓడిపోయింది కదా, మరి మొన్న దాంట్లో నేను ఓడిపోయినందుకు మరి ఎవరికి పదవులు ఇవ్వద్దు. అట్లాంటప్పుడు నాకు పదవులు ఇవ్వద్దు, వీళ్ళిద్దరే మాత్రం ఉన్నారు అంటే మహిళా కాంగ్రెస్ నుంచి మనం కూడా పేర్లు ఇచ్చాం, మరి వాళ్ళకు కూడా చోటు కల్పించాల్సిన అవసరం చాలా ఉంటుంది. మన చెల్లెళ్ళ పేరు కూడా ఇచ్చాం, మరి అది పరిగణలోకి తీసుకోకుండా సరిత తిరుపతయ్య పారిజాతనే ఎందుకు వస్తుంది, నీలం పద్మ ఎందుకు కాకూడదు? లేకపోతే ఇప్పుడు ఉన్న వాళ్ళలో ఎవరన్నా పోటీకి దిగితే ఖచ్చితంగా మీ పేర్లు రేపు మహేష్ అన్నకి ఇవ్వండి మీటింగ్లో. ఎందుకంటే మనం కూడా కొట్లాడుతున్నాం కదా, ఆర్గనైజేషన్ నడిపించిన వాళ్ళ దాంట్లో మనమే ఉన్నాం. ఎందుకు వాళ్ళకి ఇప్పుడు సీఎం మద్దతు వాళ్ళకే ఉంటుంది, సీఎం మద్దతు మహిళా కాంగ్రెస్కి ఉండదా? మహిళా కాంగ్రెస్ సీఎం చెప్పినట్టే పనిచేసింది కదా, సీఎం రేవంత్ అన్న కోసమే పనిచేసినాం, పార్టీ కోసమే పనిచేసినాం. ఈరోజు ఏ పదవి ఇవ్వకుండా పక్కకు పెట్టాలి అని చెప్పేసి అని టీవీలలో చెప్పించడం ఎంతవరకు కరెక్టో మరి చెల్లెళ్ళందరూ కూడా గమనించాలా. ఈరోజు నాకు గోషామహల్ సీట్ నేను అడిగి తీసుకున్నానా, ముదిరాజ్ సామాజిక వర్గానికి ఇవ్వాలి రెండు టికెట్లు అని ముఖ్యమంత్రి గారు ప్రకటించినందుకు నాకు ముదిరాజ్ క్యాండిడేట్గా నాకు అక్కడ ఇచ్చారు. వద్దురా మొర్రా అని మొత్తుకున్నా కూడా నాకు అది ఇచ్చారు. సరే, ఇప్పుడు కంటెస్టెడ్ క్యాండిడేట్స్కి ఎవరికి ఇవ్వద్దు మరి? అట్లాంటప్పుడు కొంతమందికి ఇస్తారు ఎట్లా, నాకు ఇవ్వరు ఎట్లా? సరిసమానమైన సమాధానం మహేష్ అన్నని కూడా అడుగుతా నేను ఎల్లుండి. ఎందుకంటే ఇట్లాంటి ఆఫ్ the రికార్డులు ఇచ్చేవారు మరి నేను ఆన్ the రికార్డుకు రావాల్సి వస్తుంది. మరి ఆన్ the record మాట్లాడే అవకాశం నాకు కల్పించొద్దు అని నేను కోరుకున్నాను. ముఖ్యమంత్రి గారు కూడా అదే అన్నారు. అన్న మాటకు గౌరవించి నేను ఏ ప్రెస్ వాళ్ళతో మాట్లాడతలేను. సో మరి ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఈ విధంగా లీకులు ఇస్తే అనుబంధ సంఘాలలో టికెట్ ఇస్తున్నారు. నేను అడుగుతున్నాను మా అధ్యక్షురాల్ని, ఖచ్చితంగా అడుగుతా, పోరాటం చేసినా అడుగుతా, కేసులు పెట్టారు అడుగుతా. ఇప్పుడు ఏ మాట చెప్తే రేవంత్ అన్న మాట జవదాటకుండా పనిచేసినాం. అడగడం మన సత్తు, ఇస్తారా ఇవ్వరా అది సెకండరీ ఇష్యూ. కానీ నాకు సముచిత స్థానం, నా పదవీ కాలం మూడేళ్ళు అని చెప్పి నిర్ణయిస్తున్నారు. మరి వాళ్ళ పదవీ కాలం ఆరేళ్ళు ఏడేళ్ళు ఎట్లా నిర్ణయించినారు? మరి దానికి కూడా మహేష్ అన్న సమాధానం చెప్పాలి. సో చెల్లెళ్ళందరూ గమనించాలి, ఇక్కడ మనం పక్కకు పెట్టే వ్యూహం నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా అందరం ఏకతాటి మీద ఉండాల్సిందిగా కోరుతున్నాను. అందరం కలిసే కొట్లాడితే అందరం పోయి సీఎం గారి దగ్గర కూడా మాట్లాడదాం, రేవంత్ అన్న దగ్గర కూడా మాట్లాడదాం. అందరి చెల్లెళ్ళే రేవంత్ అన్నకి, ఒక చెల్లె ఎక్కువ ఎక్కువ ఒక చెల్లె తక్కువ, బీఆర్ఎస్ నుంచి వచ్చిన చెల్లెళ్ళు ఎక్కువ, కాంగ్రెస్ చెల్లెళ్ళు తక్కువ అనేది ఏమీ లేదు. మేము మన అందరికీ సముచిత స్థానం ఇవ్వాల్సిందే. ఇరవై ఒక్క తారీఖున పదకొండు గంటలకు మన మీటింగ్ అయితే ఎక్స్టెండెడ్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్, మంత్రులందరూ కూడా డీసీసీలు అందరూ కూడా రావడం జరుగుతుంది. చెల్లెళ్ళందరికీ ఒక గమనిక, ఎవరెవరు రావాలనుకుంటున్నారో అందరు రండి. కాకపోతే ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత మనం అందరం కలిసి మంత్రులకు అందరికీ విజ్ఞప్తి చేసుకుందాం, వేడుకుందాం. సరే, మనతో మరి ఇది ఏ విధంగా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది అనేది అందరు మంత్రివర్యులు వస్తారు కాబట్టి మనం మాట్లాడుకునే అవకాశము కావాలంటే కొంచెం ఓపికగా కూర్చొని ఆ రోజు తాడో పేడో తేల్చుకుందాం. మనకి ఇస్తారా ఇయ్యరా, ఇంట్లో కూర్చోమంటారా పని చేయమంటారా? ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం అంటారు. ఈరోజు లక్ష మందితోటి మెంబర్షిప్ పెట్టి మా లక్ష మందితోటి ఈరోజు సభ జరిగింది బ్రహ్మాండంగా. మనందరికీ పెద్దపీట వేస్తున్నారు. మన మహిళా కాంగ్రెస్ వాళ్ళకి వేస్తారా లేదా ఒకసారి అందరు అన్నలను అడుక్కుందాం. నాకు సంవత్సరం అంటే డిసెంబర్ మూడుకి అయిపోతుంది. ఇప్పుడు నిన్న మన చెల్లెకు వెన్నెలకు కూడా ఇచ్చారు, సంతోషపడ్డాం. తన పోటీ చేయలేదా వెన్నెల? పోటీ చేసింది కదా. మరి మనమంటే గ్రౌండ్లో వర్క్ చేసినాం, మాస్ వర్క్ చేసినాం, ఇంత అంత కాదు, లేబర్ వర్క్ కంటే కూడా దరిద్రమైన వర్క్ చేసినాం. సంవత్సరం నుంచి మరి మీరు జిల్లా ప్రెసిడెంట్లు అందరికీ ఏం చేసిండ్రు? దానికి కూడా సమాధానం చెప్పాలి పీసీసీ అధ్యక్షుడు. గతంలో ఇప్పుడు మనం ఎంతమంది ఉన్నామో అంతమంది పని చేసాం. పని చేసినప్పుడు ప్రతి ఒక్కరికి మనం ముప్పై మంది లిస్ట్ ఇచ్చాం. అందులో ఒక్కరికంటే ఒక్కరికి కూడా వేయకపోవడం శోచనీయం. సో ఇది కూడా మనం అడగాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి సరే అధ్యక్షురాలిని పక్కకు పెట్టండి. మరి మీకు అంటే రేపు పొద్దున్న నేను చెప్పినా కదా, మీకు న్యాయం చేయకపోతే నేను దేనికైనా కూడా వెనకాడనని చెప్పిన, నేను ప్రాణత్యాగం కూడా చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది మహేష్ అన్నకి. అందుకనేసే ఈ లీక్ ఇచ్చినట్టున్నారు. సో నా పదవీ కాలం ముగిసింది అని అంటే పదవీ కాలంలో పనిచేసిన వాళ్ళకి సముచిత స్థానం ఇవ్వాలి కదా. మరి ఇప్పుడు రెండు రెండు స్థానాలు మూడు మూడు స్థానాలకు ఒకరు కానీ మొన్న మా మన తమ్ముడు బలమూరు వెంకట్కి ఎమ్మెల్సీ వచ్చే వరకు కూడా ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ రెండిట్లో కంటిన్యూ అయినాడు. మరి ఏడేళ్ల పదవీ కాలం చేయలేదా తమ్ముడు? నేను అన్నానా ఆ విధంగా? సో మరి ప్రక్షాళన చేసేటప్పుడు ఇది మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. సో ప్రతి ఒక్కరు కూడా ఆచితూచి మాట్లాడండి, గొడవ వద్దు మనకి. మనం మన మనం మన హక్కు నారీ న్యాయం అంటున్నాడు, ఓబీసీకి రాహుల్ గాంధీ గారు పెద్దపీట వేస్తానంటున్నారు. సో మనకు సముచిత న్యాయం దొరికే వరకు మనం కొట్లాడదాం. Thank you.